పేదవారికి భరోసా కల్పిస్తున్న ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందని చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆలపాటి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎలిజా ముఖ్య అతిథిగా పాల్గొని పెన్షన్దారులకు మూడు వేల రూపాయల పెన్షన్ అందజేశారు. అనంతరం ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెన్షన్దారులతో సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎలిజా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రెండు వేల రూపాయలుగా ఉన్న పెన్షన్ను దశల వారీగా మూడు వేల రూపాయలకు పెంచుతానని సీఎం జగన్ హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారన్నారు. పెన్షన్దారులకు ఈ నగదు ఒక భరోసాగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Battina Nagalakshmi, Z P T C Polnati Babji, M P P Kodama Jyothi, స్త్రీ శిశు సంక్షేమ శాఖ రీజనల్ చైర్పర్సన్ వందనపు సాయిబాల పద్మ, వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు పడమటి గిరిబాబు గౌడ్, తహసీల్దార్ కె స్లీవాజోజీ, కమిషనర్ భవానీ ప్రసాద్, ఎంపీడీఓ విజయ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లబ్ధిదారు కాదు.
మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో, ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల వారికి చెందినటువంటి ప్రజలకి మాట ఇవ్వడం జరిగిందో, ఆ మాటను ఈరోజు నూటికి నూరు శాతం అమలు చేయటం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు మనకి ఈ పండుగ వాతావరణం వచ్చింది. మనందరికీ తెలుసు, మన ప్రీత ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఆయన ఒక హామీ ఇచ్చారు. అదేంటంటే, మన ప్రభుత్వం ఏర్పడంగానే పెన్షన్ని రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుతానని. గుర్తుండాలి మనందరికీ. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన చేసినటువంటి మొట్టమొదటి సంతకం పెన్షన్ రెండు వేల నుంచి రెండు వేల రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచడం అనేది. అప్పటి నుంచి రెండు వేల రెండు వందల యాభై నుంచి రెండు వేల ఐదు వందలకి, రెండు వేల ఐదు ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల యాభైకి, మరి ఈ రోజున మూడు వేల రూపాయలు. ఈ మూడు వేల రూపాయలతోటి గౌరవంగా బ్రతకడానికి అవకాశం ఇచ్చారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అనేది మనందరం కూడా గమనించాలని మనం చేస్తాం.